హలో నమస్తే friends, welcome to Deviji channel. ఈరోజు కేక్ని అయితే ఇలా తయారు చేసుకున్న ఫ్రెండ్స్. ఈ కేక్ దేంతో తయారు చేసాను అనేది మీకు చూపిస్తారండి ఫ్రెండ్స్. నేనైతే ముందుగా 5 రూపీస్ 2 బిస్కెట్ ప్యాకెట్లు అయితే తీసుకున్నా. ఈ బిస్కెట్లని మిక్సీ పెట్టి పక్కన పెట్టుకున్నా. అలాగే 5 స్పూన్ చక్కెరను కూడా మిక్సీ పెట్టి పక్కన పెట్టుకున్న. ఒక కప్పు మిల్క్ని తీసుకున్నా. అలాగే డెకరేషన్ కోసం ఎండు ద్రాక్షను కొద్దిగా తీసుకున్నా. ఒక స్పూన్ అయితే బేకింగ్ సోడా తీసుకున్నా ఫ్రెండ్స్. ముందుగా ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నెలోకి మిక్సీ పెట్టిన ఈ బిస్కెట్ల పొడిని ఇంకా పంచదారని పొడి చేసి పెట్టుకున్నా కదా, ఆ పంచదారని వేసుకున్నా. అలాగే వంట సోడాని కూడా వేసుకుని మిల్క్ని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మొత్తం ఇలా అయితే కలిపేసుకుంటున్నా ఫ్రెండ్స్. ఈ మిశ్రమంలోకి నాకైతే ఒక కప్పు పాలు పట్టినాయి అనమాట. 2 కప్పులు బిస్కెట్ ప్యాకెట్లకి 5 రూపీస్ 2 బిస్కెట్ ప్యాకెట్లు అయితే పట్టినాయి. దాంట్లోకి ఒక కప్పు మిల్క్ అయితే పట్టింది. 5 స్పూన్లు చక్కెర కూడా వేసుకున్న ఫ్రెండ్స్. చిటికెడు వంట సోడా అనేసి ఇలా మిశ్రమాన్ని కలుపుకుని పక్కన పెట్టుకున్నా. అలాగే ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని దాంట్లోకి సాల్ట్ వేసి స్టవ్ పైన వేడి చేసుకుంటున్నా. ఈ లోపల ఒక గిన్నెకి ఆయిల్ రాసి దాంట్లోకి కొద్దిగా చూడండి పిండిని అయితే వేసుకున్న, గోధుమ పిండిని జల్లుకున్న అడుగు పట్టకంటని దాంట్లోకి ఈ మిశ్రమాన్ని వేసి పైన అయితే ఎండు ద్రాక్షను వేసి ఇలా ఇప్పుడు సాల్ట్ పైన పెట్టేసి దానికి మూత పెట్టి ఇలా అయితే ఒక 20 మినిట్స్ కుక్ చేసుకున్న ఫ్రెండ్స్. చూడండి ఎంతో టేస్టీ అయిన కేక్ రెడీ అయిపోయింది.